నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న నకిలీ కువైటీ దొంగలు ఒకరొకరుగా దొరుకుతూ ఉన్నారు. చాలా సంవత్సరాలుగా మనం చూసుకుంటే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి కువైటీ పౌరులుగా చలామణి అవుతూ ఉన్నారు. అలాగే అప్పటి కాలంలోనే మనం చూసుకుంటే 1970-80 కాలంలో అయితే చాలా మంది ఇతర దేశాలకు సంబంధించిన వారు, సిరియా వారు కానీ, ఇరాక్ సంబంధించి కానీ, బహ్రెయిన్ సంబంధించి కానీ, ఎవరైతే ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఉన్నారో వాళ్ళు కువైట్ దేశానికి వచ్చి మేము కువైటీలమని చెప్పి నమోదు చేసుకొని వాళ్ళైతే కువైటీలుగా కువైట్ పౌరసత్వం తీసుకొని అలాగే కువైట్ దేశం కువైటీ పౌరులకు ఇస్తూ ఉన్న అన్ని బెనిఫిట్స్ అయితే పొందడం జరిగింది. అలాగే ఒకసారి కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు కువైట్లో ఒక కువైటీ వ్యక్తి అయితే నేరం చేయడం జరిగింది. అతడి యొక్క ఫైల్ తీసుకొని అతను ఇరాక్ పారిపోయినట్లయితే సమాచారం అందింది. అతడి యొక్క ఫైల్ తీసుకొని ఇరాక్ వెళ్ళడం జరిగింది. ఇరాక్ వెళ్ళిన తర్వాత అక్కడి యొక్క అధికారులకు అతని యొక్క వివరాలు అయితే చూపించడం జరిగింది. చూపించిన తర్వాత అక్కడ అధికారులు ఇతను కువైటీ కాదు, ఇరాక్ వ్యక్తి అని చెప్పేసి, అలాగే అతను ఇరాక్లోని పలానా చోట ఉంటాడు, ఇక్కడే పుట్టాడని చెప్పేసి ఇరాక్ అధికారులు తెలపడంతో అయితే ఆయన కువైట్కు వచ్చిన తర్వాత ఇంకా ఇలా ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఆయనైతే అధ్యయనం చేయడం జరిగింది. అధికారులకు ఆదేశాలు జారీ చేశారు, పూర్తిగా వెరిఫై చేయండి ఇటువంటి వారు ఎంతమంది ఉన్నారని చెప్పేసి. మొత్తంగా చూసుకుంటే దాదాపు ఇప్పటి వరకు 20,000 మంది నకిలీ కువైటీలు బయటపడ్డారు. అంటే కువైట్ దేశంలో పౌరసత్వం ఉంది వాళ్లకు, అలాగే వాళ్ళ యొక్క దేశాలలో కూడా పౌరసత్వం ఉంది. ఇలా ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉండడంతో అయితే ఈ దొంగలు దొరుకుతూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఇరాక్లో ఉన్నప్పుడు ఇరాక్ పౌరసత్వాన్ని రద్దు చేసుకుని వాళ్ళు కువైట్లో పౌరసత్వం పొంది ఉంటే కానీ వాళ్ళు దొరికే ఛాన్సులు చాలా తక్కువగా ఉండేవని చెప్పేసి, కానీ ప్రస్తుతం ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉండడం వల్ల, రెండు దేశాల పౌరసత్వం కలిగి ఉండడం వల్ల నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారని చెప్పేసి, దీంతో వారందరి పౌరసత్వాన్ని అయితే సుప్రీం కమిటీ రద్దు చేస్తూ ఉంది. దీనికి సంబంధించిన ఫైళ్లన్నీ ప్రస్తుతం కువైట్ క్యాబినెట్ వద్ద ఉండడంతో అయితే దీనిపైన కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒక్కొక్కరుగా నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారని చెప్పేసి కువైట్ ప్రజలు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇన్నాళ్ళు మా బంధువులు, మా యొక్క స్నేహితులు అనుకున్న వాళ్ళు కువైటీలు కాదా అని చెప్పేసి చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.